సంగారెడ్డి జహీరాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు సురేష్ షెట్కార్. కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి దామోదర రాజనరసింహ, ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, మాజీ ఎమ్మెల్యే ఏనుగు రవీందర్ రెడ్డి.
So you're taking the oath now? Oath ఇప్పుడు తీసుకుంటున్నారు.
అభినందనలు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి మిత్రుడు, మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కర్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. పెద్దలు షబీర్ అలీ గారు, మాజీ శాసనసభ్యుడు రవీందర్ రెడ్డి గారు, మా ఎల్లారెడ్డి శాసనసభ్యుడు మదన్ మోహన్ గారు, మా నారాయణఖేడ్ శాసనసభ్యుడు సంజీవరెడ్డి గారు, తర్వాత జుక్కల్ శాసనసభ్యుడు లక్ష్మీకాంతరావు గారు, తర్వాత మా జహీరాబాద్కి వెళ్ళి తన్వీరు, మేమందరం కలిసి వచ్చి చంద్రశేఖర్ మాజీ మంత్రి జహీరాబాద్, అందరూ కలిసి నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తల సమావేశం, ఒక ర్యాలీ, దాంతో సహా ఈరోజు నామినేషను. మంచి స్పందన, ప్రజలలో ఓ నమ్మకము కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి గారి మీద. వారి నాయకత్వంలో ఖచ్చితంగా మెజారిటీ సీట్లు తెలంగాణలో గెలుస్తున్నాము. జహీరాబాద్ సీట్లు ఖచ్చితంగా కాంగ్రెస్ కైవసం చేసుకుంటుంది. జీవితాంతం అబద్ధాలు మాట్లాడాడు తప్ప ఇంకా వేరేది ఉండదా? గ్యారంటీలు అమలు చేసినా మిగిలిన గ్యారంటీలు అమలు చేస్తాం. మేము వచ్చి 4 నెలలు అయింది, మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటాం. ప్రతిపక్షం అన్నప్పుడు సహనము, ఓపిక ఉండాలి.
మాట ఇచ్చాం, మాట నిలబెట్టుకుంటాం. 100 రోజుల 5 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసాం కదా, ఇంకొక గ్యారంటీ ఉన్నది కదా, ఆ గ్యారంటీ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆయన సవాలు విసురుతూనే ఉంటాడు 10 ఏళ్ళ నుంచి. ఎన్ని అబద్ధాలు ఆడారు, ఎంత మోసం చేసారు, కుటుంబ పాలన ఏ రకంగా పరిపాలించారు, ఎట్లా చర్చ ఏ రకంగా స్వేచ్ఛ హరించబడ్డదో ఇదందరికీ తెలిసిన విషయమేనా. ఇది తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజాన్ని ఎప్పుడు గౌరవించాలి, ఆదరించాలి. ఎందుకు అంటే మౌనంగా తిరగబడి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక కుటుంబానికి చర్మగీతం పాడారు. అబద్ధాలు మానుకొని యథార్థాలు వాస్తవాలకు రావాలి. ప్రజలు గమనిస్తున్నారు, మాకు ప్రజల మీద నమ్మకం ఉన్నది. మేము సంక్షేమము, అభివృద్ధి రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సమాజానికి, దేశానికి, ప్రజలకు అందిస్తామని పూర్తి నమ్మకము, విశ్వాసము మాకు.
పెద్దలు అభ్యర్థులు ఇద్దరున్నారు ఇక్కడ. సురేష్ కుమార్ షెట్కర్ గారు, ఆయన జీవితం వాళ్ళ నా తాత ఎమ్మెల్యే, వాళ్ళ నాయన ఎమ్మెల్యే, ఈయన ఎమ్మెల్యే, ఎంపీ, కుటుంబం లైఫ్ లాంగ్ 24 గంటలు 24/7 మొత్తం అవైలబుల్ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ నుంచి 2 సార్లు ఎంపీగా చేసిన వ్యక్తి బీబీ పాటిల్ అనే వ్యక్తి 10 సంవత్సరాల్లో రాష్ట్రంలో గవర్నమెంట్ ఉన్నా కూడా మా కామారెడ్డి ఏరియాలో ఎవరు బీబీ పాటిల్ గుర్తుపడతారా అంటే ఎవరు గుర్తుపట్టారు, ఆయన ఎవరని కూడా తెలియదు. ఆ వ్యక్తి జస్ట్ కండువా మార్చుకున్నాడు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి ఇప్పుడు కండువా మార్చుకొని ప్రాంతానికి రాలే, ఒక తీసుకురాలి. ఇదే సురేష్ షెట్కర్ గారు ఇలా నాందేడ్ రోడ్ ఈ రోజు ఉన్నది అంటే మేము దామోదర్ అంతా అప్పుడు జోషి గారు కేంద్ర మంత్రితోని ఇంత పెద్ద రోడ్ శాంక్షన్ తీసుకొచ్చినాం, రైల్వే గేట్ కామారెడ్డి. అలాంటి ఏ దానికైనా రైల్వే కేంద్రంలో కోఆర్డినేట్ చేసుకున్నాం. నేను మీ ద్వారా బీబీ పాటిల్కు ఛాలెంజ్ చేస్తున్నా, మీ 10 సంవత్సరాల్లో మీరు ఒక్క పని చూపించండి. ఈ టోటల్ జహీరాబాద్ పార్లమెంట్లో మీరు డెవలప్ చేసింది ఒక విషయంలో చేయలేదు. దాని తర్వాత మీరు 6లో 5 చేసి దామోదరన్న మర్చిపోయిండు. ఆయన డిపార్ట్మెంట్లో ఫస్ట్ బోని నర్సెస్తోని 4,500 నర్సెస్, మొత్తం 31,000 నాకు సంబంధించిన గురుకుల పాఠశాలలు అందరి కలిపి 31,000 యువకులకు జాబ్ ఇచ్చినాం.
900 పైచిలుకు పోలీసు
ఇది అందులో గ్యారంటీలో లేదు, చెప్తున్నా. గ్యారంటీలో లేని కూడా గవర్నమెంట్ 90 డేస్లో ఇన్ని కార్యక్రమాలు చేసింది. ఎలక్షన్ కోడ్ రాకుంటే ఇతర గ్యారంటీలు కూడా కంప్లీట్ చేస్తాం. హరీష్ రావు చెప్పే ముందు ఆస్మాన్ పే థూకేతో థూక్ అప్నే పరి గిడతా. మీరు 10 సంవత్సరాలు ఏం బీకినరా పోయి? ఏమైంది దళిత్కు ముఖ్యమంత్రి, ఏమైంది 3 ఎకరాల భూమి, ఏమైంది మైనారిటీ రిజర్వేషన్, ఏమైంది ఎస్టీ రిజర్వేషన్, ఏమైంది మీ ఇంటికి ఒక ఉద్యోగాలు, ఏం ఎక్కడ డెవలప్ అయింది, ఏమైంది, ఎక్కడ ఉన్నాయి హాస్పిటల్స్ అంటే వైద్య విద్యం అన్నీ ఖతం చేసినారు.
కానీ
మీకు ఎలాంటి ప్రజలు నమ్మరు. ఇక భారతీయ జనతా పార్టీ మోదీ గారి పేరు మీద వేయమంటున్నారు, క్యాండిడేట్కు చూడకమంటున్నారు. ఇక డైలీ మోదీతో కలుస్తాం మా జహీరాబాద్ ప్రజలు పోయి.
మోదీ గారు చెప్పి ఇట్లా చూపిస్తున్నారు. అతడే బీబీ పాటిల్ 10 సంవత్సరాలు చేయని వ్యక్తి అలా మోదీకి వేయండి. బీబీ పాటిల్ చేయలేదు, మాకు కూడా తెలుసు, కానీ మోదీ గారికి వేయండి. మోదీ గారు వచ్చి చేయరు. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రజలు అన్నీ చూస్తున్నారు. మా సురేష్ షెట్కర్కు భారీ మెజార్టీతోని జహీరాబాద్ పార్లమెంటు గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా సురేష్ షెట్కర్ గారు మరి దామోదర్ రాజనరసింహ ఆధ్వర్యంలో మరి 7 నియోజకవర్గాల ఇన్ఛార్జ్లు మరి ఇంతకుముందు చెప్పినట్టు దామోదర్ గారు చెప్పినట్టు హరీష్ రావు మాట్లాడుతున్నాడు కదా, హరీష్ రావు మన క్వశ్చన్ వేస్తుండు కదా, రుణమాఫీ చేస్తావా రిజైన్ చేస్తావా అని సీఎం గారు అడుగుతున్నారు కదా. ఇవాళ మేము మీడియా మిత్రులుగా ఛాలెంజ్ చేస్తున్నాం. హరీష్ రావు, సిగ్గు శరం ఏమైనా ఉంటే 10 సంవత్సరాలు నువ్వు మంత్రిగా పనిచేసినావు, ఒక రూపాయి ఇవ్వలేదు. ఇచ్చిన రైతులకు ఇలా జహీరాబాద్ పార్లమెంట్ రైతులకు శుభవార్త, అందరు కూడా 90% 80% ఉన్నది రైతులే. సీఎం గారు దేవుని మీద ప్రమాణం చేసి చెప్తారు, ఆగస్ట్ 15 బిలో లోపల మీకు రుణమాఫీ జరుగుతుంది. కనుక ఈ బీబీ పాటిల్ బిజినెస్ పాటిల్, ఆయన good bye Patil, bye bye Patil తప్ప ఏమీ లేదు. ఆ కారు స్పీడ్ ఉన్నప్పుడు ఎక్కిండు, కారు స్పీడ్ దిగిండు, పువ్వు మీద వచ్చి కూర్చున్నాడు, మోసం చేసి ఇలా మోడీ అని చెప్తున్నారు. ఒక్క ఊర్లో బోర్ అయిపోయలేదు, ఒక ఊరికి రాలేదు, ఒక జహీరాబాద్ పార్లమెంట్లో ఏమీ చేయలేదు. పోయి ఆస్తులు సంపాదించుకుని మళ్ళీ బాంబేలో కూర్చోవడానికి అక్రమ ఆస్తులు ఏడ జైలుకు పోతాను భయంతో చేస్తుంది తప్ప అందరికీ మీడియా ద్వారా జహీరాబాద్ పార్లమెంట్ అందరు కూడా మేము కోరుకునేది, రైతులు కోరుకునేది 100% రుణమాఫీ జరుగుతున్నది. దేవుని మీద కొట్టి మెదక్ చర్చి మీద కొట్టి మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. హరీష్ రావు, నీకు సిగ్గుశరం ఉంటే ఇదే సిద్దిపేట మెదక్ కదా, మరి ఏం బీగినావు నువ్వు? ఒక్కరోజు కూడా మరి ఆ రుణమాఫీ అని చెప్పేసినావు, ఇంట్రెస్ట్ కూడా సరిపోలేదు, మిత్తి కూడా సరిపోలేదు. ఇలా రైతులు రోడ్డు మీద పడ్డారు మా దగ్గర, అది పరిస్థితి ఉన్నది. నువ్వు మాట్లాడుతున్నావు బీబీ పాటిల్కి, మరి బీబీ పాటిల్ కూడా చెప్తున్నా, ఇంకో పోయి నువ్వు బిజినెస్ చేసుకోవాలి తప్ప సురేష్ షెట్కర్ గారు ఇక్కడ లోకల్ వ్యక్తి. అందుకే మేము కోరుకునేది ఏంటంటే ఇక్కడ లోకల్గా మేము ఉంటే రేపు పొద్దున మోరీ తీయాలన్నా, రేపు పొద్దున నల్ల తీయాలన్నా, రేపు పొద్దున రైతులకు ఏం కావాలన్నా చేసేది మేము. ఆడ వచ్చి బీబీ పాటిల్ చేసేది లేదు, బాంబేలో కూర్చుంటుంది. కనుక దయచేసి అందరు కూడా చేతి గుర్తు పెట్టేస్తే 2 ఇంజన్ ఇద్దరం కలిసి అందరం ఇన్ఛార్జ్లం కలిసి 5 సంవత్సరాలు రైతులకు కానీ ఉద్యోగులకు కానీ పిల్లలకు కానీ పెడతామని చెప్పేసి దయచేసి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేసి సురేష్ షెట్కర్ని గెలిపించండి.